హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది అయితే కొత్త వాళ్ళు నాకు మెసేజ్ చేస్తున్నారండి. మేము ఆసరా పెన్షన్స్ ప్రజాపాలనలో అప్లై చేసుకున్నాం అక్క, మళ్ళీ అప్లై చేసుకోవాలా? ఇప్పుడు వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయి కదా, ఇప్పుడు కొత్త వారికి మళ్ళీ మేము అప్లై చేసుకోవాలా, లేదంటే ఆ పాత అప్లికేషన్లు సరిపోతాయా అక్క అని చెప్పని చాలామంది అయితే అడుగుతున్నారు. లేదండి, ఇంతకుముందు మీరు ఏదైతే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారో మరి ఆ అప్లికేషన్లు అయితేనే సరిపోతాయండి. మీకు ఇంకా మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంకొకటి ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ళ లిస్టు గురించి చాలామంది అయితే అడుగుతున్నారు. వాటి గురించి కూడా ఒక అప్డేట్ అయితే ఇస్తానండి, మీ ముందుకు తీసుకొని వచ్చాను ఈరోజు. ఈ ఇందిరమ్మ ఇళ్ళ లిస్టు ఏదైతే ఉందో అది రేపు పదో తారీఖున మీ మండల కార్యాలయంలో, అంటే మీ దగ్గరలో ఉన్న మండల కార్యాలయాలన్నీ ఉంటాయండి. వాటికొచ్చి ఒకటి ఆ కార్యాలయం అనేది ఉంటుంది, అక్కడ రిలీజ్ చేస్తారు. లేదంటే కనుక పంచాయతీ కార్యాలయాలని ఉంటాయండి, పంచాయతీలో ఉండే వాళ్ళకి అక్కడ మీకు రిలీజ్ చేస్తారండి లిస్ట్ అనేది. ఈ లిస్ట్ టూ వాళ్ళకి ఆ లిస్ట్ అనేది అక్కడే రిలీజ్ చేస్తారండి. ఆన్లైన్ ద్వారా అఫీషియల్గా ఎక్కడ కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. చేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయని ముందుగా అయితే రిలీజ్ చేయలేదండి. అఫీషియల్గా అక్కడ వార్డు సభలు, గ్రామ సభలు పెట్టిన తర్వాత అక్కడ రిలీజ్ చేసిన తర్వాతనే ఆన్లైన్లో మీకు దొరుకుతుంది ఆ లిస్ట్ అనేది. ఇంకా అఫీషియల్గా ఎక్కడ రిలీజ్ చేయలేదండి బెనిఫిషియర్ లిస్టు. సో ఈ ఇందిరమ్మ ఇళ్ళ మీద కానీ ఆసరా పెన్షన్స్ మీద కానీ ఏ ఎటువంటి డౌట్స్ వచ్చినా తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి, మీకు ఎప్పటికప్పుడు రిప్లై ఇస్తూనే ఉంటాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఆసరా పెన్షన్స్, కొత్త పెన్షన్స్ గురించి, ఇందిరమ్మ ఇల్లు లిస్టు టూ గురించి ఎదురు చూసేవాళ్ళు చాలామంది అయితే ఉన్నారండి. వారందరికీ కూడా తెలియజేసిన వాళ్ళు అవుతారు. దయచేసి అందరికీ షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.